మొలకల చెరువు ఇబ్రహీంపట్నం నకిలీ మద్యం కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మంత్రి జోగి రమేష్ని అరెస్టు చేశారు. ఉదయం నాలుగున్నర ఐదు గంటల నుంచి భారీ ఎత్తున పోలీస్ బలగాలను అక్కడ మోహరించినప్పుడే ఆయనను అరెస్టు చేస్తారు అని చెప్పి అర్థమైంది. వైసీపీ కార్యకర్తలు, శ్రేణులు భారీగా అక్కడికి చేరుకున్నారు. వాళ్ళ పిఏ ఆరేపల్లి రామున అతన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత ఎక్కడికిక్కడ వైసీపీ కీలక నేతల ఇళ్ల దగ్గర పోలీసులను మోహరించారు. జోగి రమేష్ గారిని ఈ కేసులో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విజయవాడలోని ఈస్ట్ ఎక్సైజ్ కార్యాలయానికి ఏమో తీసుకెళ్తున్నారు అట. దీనికంటే ముందు అసలు నకిలీ మద్యం కేసు స్టార్ట్ అయిన దగ్గర నుంచి భలే ఇంట్రెస్టింగ్. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మొత్తం ఆ బ్యాచే టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తి, వీళ్ళ కనుసన్నలు నడిచిందని చెప్పి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేసింది టీడీపీ. కానీ వాళ్ళని అరెస్ట్ చేయలేదు. ఏ వన్గా ఉన్నటువంటి జనార్దన్ రావు విదేశాల నుంచి దర్జాగా వచ్చారు, ఆయన అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినారు అని వార్త వచ్చిన మళ్ళీ నెక్స్ట్ డే ఆ తర్వాత జోగి రమేష్ ప్రమేయం ఉంది అని చెప్పి ఆయన ఏదో వీడియో రిలీజ్ చేశాడు. సో ఇంకా దాన్ని పట్టుకొని జోగి రమేష్ అరెస్ట్ చేశారు. మధ్యలో చాలా డ్రామా. నిన్ననే జోగి రమేష్ హైకోర్టులో పిటిషన్ వేశారు, ఈ మొత్తం సిబిఐతో విచారణ జరిపించండి అని. సో నిన్ననే సిబిఐతో విచారణ కావాలని పిటిషన్ వేశారు. ఈరోజు పొద్దున అరెస్ట్ చేశారు. అదే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందిస్తూ ఉంది. సిబిఐతో విచారణ జరిగితే చాలామంది ప్రభుత్వ పెద్దలు బయటపడతారు అనే భయంతోనే జోగి రమేష్ను ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేశారు. ఇదంతా తెలుగుదేశం పార్టీ డైవర్షన్ రాజకీయం అంటుంది వైసీపీ. నిన్న కాశీబుగ్గలో అన్ని మరణాలు సంభవించే తొక్కిసలాట, దాని మీద చర్చ జరగకుండా దాన్ని మరుగున పరిచేయాలనే ఉద్దేశంతో జోగి రమేష్ను అరెస్ట్ చేశారు అంటుంది వైసీపీ. ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్ అని వాళ్ళు అంటూ ఉన్నారు. మరి what next అనేది చూడాలి.